హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్టఫింగ్ chapati రెసిపీ చూపిస్తాను. అది కూడా మనం హెల్తీగా పల్లీల పొడితో స్టఫింగ్ చేసి చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా కర్రీస్ కూడా అవసరం లేదు, స్పైసీగా తినేసేయచ్చు. ఎప్పుడు రొటీన్ chapati కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్లేట్లోకి 1.5 కప్పు వరకు godhumapindi తీసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. ఇందులోకి 3 టీ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాము తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని chapati పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు. నార్మల్గా మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది గట్టి పడకుండా దీని మీద ఏదైనా క్యాప్ కానీ ఏదైనా క్లాత్ కానీ పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఈవెన్గా బాగా వేగుతాయి. ఇలా బాగా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీల్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 4-5 ఎండుమిర్చి వేసుకొని ఒక డ్రాప్ వరకు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేయండి, లేదంటే పొట్టుతో సహా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ఒక్కటి వెల్లుల్లి రెబ్బ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మెత్తగా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసామంటే మళ్ళీ ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తాయి. జస్ట్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా పౌడర్గా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న chapati పిండిని కొద్దిగా తీసుకొని చిన్న బాల్లాగా చేసుకొని ఏదైనా నీట్గా ఉన్న సర్ఫేస్ మీద కానీ chapati పీట మీద కానీ ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకున్నాక మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇలా ఇందులోకి నేను చూపిస్తున్న విధంగా వేసేసుకొని ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకొని పొడిపిండి చల్లుకొని ఇలా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా ప్రెస్ చేసుకోకూడదు, ఇలా కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. పల్చగా ప్రెస్ చేసామంటే స్టఫింగ్ బయటికి వచ్చేస్తుంది. ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం ఆయిల్లో వేయించుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు, బట్ ఆయిల్లో అయితే మనకి చూడ్డానికి బాగుంటాయి, సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, రెండు పొరలుగా వచ్చి లోపల స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఎక్స్ట్రా మనకి కర్రీ కూడా అవసరం లేదు. మనం ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే ఎక్కువ మాడిపోకుండా రెండు పక్కల బాగా ఈవెన్గా కాగుతుంది, మనకి మంచి కలర్లో వస్తుంది. చూసారు కదా, ఇలా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.